Welcome to New T V Telugu. Wayanad జిల్లాలో కొండ చర్యలు విరిగిపడిన వరద ప్రభావిత ప్రాంతాలను ప్రతిపక్ష నేత Rahul గాంధీ, కాంగ్రెస్ అధినేత్రి ప్రియాంక గాంధీ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో ఇప్పుడు అంతే బాధపడుతున్నానని అన్నారు.
కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడటంతో రెండు గ్రామాలు ముంపుకు గురయ్యాయి. వారికి భరోసా ఇచ్చేందుకు కాంగ్రెస్ నేతలు Rahul గాంధీ, ప్రియాంక గాంధీ వాయనాడ్లో పర్యటించారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా వాయనాడ్ పర్యటన వాయిదా పడిన ఒకరోజు తర్వాత Rahul మరియు ప్రియాంక గురువారం మధ్యాహ్నం కేరళ చేరుకున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సహాయ శిబిరాలను ఇరువురు నేతలు సందర్శించారు. ఇద్దరు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కన్నూర్ విమానాశ్రయంలో దిగి రోడ్డు మార్గంలో వాయనాడ్ వెళ్లారు. వీరితో పాటు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి అల్లపూజ ఎంపీ కేసీ వేణుగోపాల్ కూడా ఉన్నారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రదేశాన్ని, అలాగే community health centre, doctor Moopen's medical college మరియు మెప్పాడ్లోని రెండు సహాయ శిబిరాలను సందర్శించారు. ఒక్క చురల్మలలోని రెండు వందల యాభై మందికి పైగా మరణించగా రెండు వందల మంది గాయపడ్డారు. జూలై ముప్పై తెల్లవారుజామున భారీ వర్షాల కారణంగా వాయనాడ్లోని ముండక్కై మరియు చురల్మలల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. మృతుల సంఖ్య పెరుగుతోంది. మృతదేహాలపై పడిన బండరాలను తొలగించేందుకు యంత్రాల సహాయంతో సహాయక చర్యలు చేపట్టారు. Rahul గాంధీ మాట్లాడుతూ తన తండ్రి చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో ఇప్పుడు అంతే బాధపడుతున్నానని అన్నారు. బాధితులను ఆదుకునేందుకు ఇక్కడికి వచ్చానని, ఈ దుర్ఘటనతో తానొక్కడనే కాదు ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారని అన్నారు. హృదయాన్ని హత్తుకునేలా ఉంది. ఇక్కడి పరిస్థితులను పరిశీలించేందుకు వచ్చామన్నారు. చాలా మంది కుటుంబ సభ్యులను కోల్పోయారు, ఇల్లు కూడా కోల్పోయారు. వారిని చూస్తే గుండె తరుక్కుపోతుందని అన్నారు. తప్పకుండా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇక్కడి పరిస్థితి చూస్తుంటే నోరు మెదపలేని పరిస్థితి వచ్చిందని ప్రియాంక గాంధీ అన్నారు. హిమాచల్ ప్రదేశ్లోనూ ఇలాంటి దుర్ఘటన చోటు చేసుకోవడం పట్ల విచారం వ్యక్తం చేశారు. వాయనాడ్ ఘటనను జాతీయ విపత్తుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. బాధితులను ఆదుకుంటున్న వైద్యులు, నర్సులు, వాలంటీర్లకు కృతజ్ఞతలు తెలిపారు.